HBN టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం యాపలగడ్డ గ్రామంలో ఈ నెల ఐదవ తారీఖు నుండి ఎనిమిదవ తారీఖు వరకు నిర్వహిస్తున్న శ్రీ పగిడిద్దరాజు జాతర ఆలయ కమిటీ వారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా విచ్చేసి పగిడిద్దరాజును దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్న పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో గుండాల మండల కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, కార్యకర్తలు పాల్గొన్నారు.